హాయ్ అండి, సండే వచ్చిందంటే అందరింట్లో కంపల్సరిగా నాన్ వెజ్ ఉంటుంది. చికెనో మటనో ఫిష్ ఏదో ఒకటి ఉంటుంది. ఈరోజు మా ఏరియాలోకి అయితే జల్ల ముక్కలు వచ్చినాయండి. అవైతే నేను పులుసు పెడుతున్నానండి. పులుసు అయితే చాలా పర్ఫెక్ట్గా ఉందండి. ముక్క కూడా చాలా బాగుంది. దానికోసం స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకోవాలి. కళాయి 3-4 స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఉప్పు, కారం, ఆయిల్, మసాలా ఎక్కువ ఉంటేనే నాన్ వెజ్ కర్రీ చాలా బాగుంటుంది. ఇదిగోనండి, ముక్కలు అయితే ఇలా ఉన్నాయి. 2 తలకాయలు కూడా వచ్చినాయి. అవి కూడా మొత్తం పులుసు పెట్టేస్తున్నానండి. ఆయిల్ అయితే మరిగిపోయింది. 3 పచ్చిమిరపకాయలు పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అందులోనే కొన్ని కరివేపాకులు కూడా వేసి దోరగా ఏగనివ్వాలి. ఈ విధంగా వేగిన తర్వాతను ఉల్లిపాయలు, టమాటా పేస్ట్ కూడా చేసుకొని వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకున్న తర్వాతను ఒకసారి కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిసిన తర్వాతను ఇందులోనే టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర, మసాలా పొడి ఒక స్పూన్ వేసుకోవాలండి. అవి కూడా బాగా కలిసిన తర్వాత టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ 1.5 స్పూన్ కారం కూడా వేసుకోవాలండి. ఇందులో కొంచెం కారం ఎక్కువైతేనే బాగుంటుంది నాన్ వెజ్లోని. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలండి, లేదా కల్లుప్పు కూడా వేసుకోవచ్చు. రుచికి సరిపడా ఒకసారి వేసుకున్నాను నేనైతేని. మొత్తం అన్నీ కలిపేసుకోవాలి. కలిపేసి 2-3 నిమిషాల పాటు ఆ విధంగానే ఉడకనివ్వాలండి. ఇప్పుడు మనం క్లీన్ చేసుకున్న చేప ముక్కలు వేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ ఒకేసారి వేసుకోవాలండి. వేసుకున్న తర్వాతను మరొక 2-3 నిమిషాల పాటు ఉంచి ఒకసారి చిన్న స్పూన్ తోటి ఈ విధంగా కలపాలండి. ఒకేసారి అన్నీ కలిపేయకూడదు, ముక్కలు విడిపోతాయి. ఈ విధంగా కలుపుకున్న తర్వాతను ఇప్పుడు పెద్ద నిమ్మకాయ చింతపండు నానబెట్టుకొని ఆ వాటర్ వేసుకోవాలండి. ఈ విధంగా వేసేసుకున్న తర్వాతను మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందాము. మూత పెట్టిన తర్వాతను 2-3 నిమిషాల తర్వాతను ఒకసారి ఉడికింది లేదో చూసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు మూత పెట్టుకుందాము. 2-3 నిమిషాల తర్వాతను చూద్దాము మళ్ళీని. చూసారా, పులుసు అయితే పర్ఫెక్ట్గా ఉడికింది. ఈ విధంగా ఉడికితే సరిపోతుందండి. ఎందుకంటే పులుసు కాబట్టి కొంచెం పులుసులానే ఉండాలి. ఉడికిపోయింది చూసారా, చాలా పర్ఫెక్ట్గా ఉందండి. ముక్క కూడా చాలా బాగా ఉడికింది. ఉప్పు, కారం, మసాలా బాగా పట్టిందండి ముక్కకైతేని. ఈ విధంగా అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చల్లారనివ్వాలండి కొంచెం. వెంటనే తింటే బాగోదు, కొద్దిగా చల్లారిన తర్వాత తింటే చాలా బాగుంటుందండి. ముక్కలు కూడా చాలా బాగున్నాయి. ఇప్పుడైతే వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. చూసారా ఈ విధంగాను. ఈరోజు సండే స్పెషల్ అయితే మా ఇంట్లోనే జల్ల ముక్కలు పులుసు అయితే పెట్టామండి. చాలా అంటే చాలా బాగుంది. మీరేం వండుకున్నారు అనేది కింద కామెంట్లో పెట్టండి. కర్రీ అయితే చాలా చాలా బాగుంది. పర్ఫెక్ట్గా అయితే వచ్చిందండి. ఉప్పు, కారం, మసాలా అన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా సరిపోయినాయి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.